Hi friends, welcome to Varahi studio Telugu stories hub. నేను మీ host Shivaranjani. Friends, Varahi studio Telugu stories హబ్లో ప్రముఖ రచయితలు, రచయిత్రుల కళాల నుండి జాలువారిన అద్భుతమైన కథలను తమ సుమధుర గళంతో మీకు వినిపించి వీణుల విందు చేస్తున్నారు ప్రముఖ ఆర్జేలు మరియు వాయిస్ ఆర్టిస్టులు. ఈరోజు వినిపించబోయే కథ bathukamma. రచన ప్రముఖ రచయిత్రి, కవయిత్రి manjeethakumar. గళం ప్రముఖ RJhasya.
కథ bathukamma. అగో అగో bathukamma షురు అయింది, నువ్వింకా ఏం సగబెడుతున్నవే? అత్త లచ్చవ్వ కోడలు శోభక్కను కసిరింది. అరే పలారం చెయ్యొద్దా అత్తమ్మా, గంతగడైతే నువ్వేబో, నేను జర సేపైనాక అస్తతి. శోభక్కకు నిజానికి పోవాలని అస్సలే లేదు. ఆడపోతే ఎవలో ఏదో అంటనే ఉంటారు. మళ్ళా ఆళ్ళతోని అత్తమ్మ లొల్లి పెట్టుకుంటది. గట్ల నగు బిడ్డా, మళ్ళా నువ్వు ఒంటిగెట్లొస్తవే, ఏదో నా అగ్గం నాది ఉంటది, నువ్వు గాని చెప్పనా అంటూ దర్వాజలో కూసుంది లచ్చవ్వ. తాను తోల్కబోకపోతే కోడలు రాదనామెకెర్కే. ఏం లచ్చవ్వ, ఇంకా బతుకమ్మకు పోలే? అడిగింది పక్కింటి నర్సవ్వ. అగో నాత నీకెందుకే, నువ్వు పోయి ఆడిపో. నర్సవ్వంటే ఎందుకో లచ్చవ్వకు అస్సలిట్టముండదు. అందరింట్ల ముచ్చట్లు కావాలే నర్సవ్వకని లచ్చవ్వకామంటే కోపం. అత్తమ్మా అన్నీ పెట్టినా ఇక నడు పోదాం అంటూ నెత్తిమీద బతుకమ్మను పెట్టుకుని పలారం బుట్టను చేట్ల పట్టుకుని నడవబట్టే శోభక్క. ఆమె వెనకాలనే నడిచింది లచ్చవ్వ. ఇద్దరు అత్తాకోడన్లే గాని అవ్వ బిడ్డలెక్కుంటారు. తెలంగాణలోని ఆచొల్లపేటలో ఒక రేకుల ఇంట్లో ఉంటున్నారు. శోభక్కకు ఇద్దరు పోరగాండ్లు. కొడుకు రాకీ 8 ఏండ్లు, బిడ్డ ఐలవ్వ 5 ఏండ్లు. దోస్తులతోని ఎప్పుడో bathukamma ఆడనీకి పోయింది ఐలవ్వ. ఇక గిప్పుడు తీరింది అత్తాకోడండ్లకు. ఏందే నీ కోడల్ని తోలుకొచ్చినావు బతుకమ్మకు? ఈ దూరంగా అడిగింది దొరమ్మ. ఆమెకు అన్ననుమానాలే. bathukamma ఆడనీకే నా మనవని దోలుకరావాలా ఏంది మళ్ళా? గయ్యిమంది లచ్చవ్వ. ఇన్ని దినాలైనా నీ కొడుకు అత్తపత్తలేడు, ఉన్నడో పోయిండో ఖబర్ లేదు. గసొంటిది నీ కోడల్ని బతుకమ్మకి ఎట్లా దొలుకొస్తావు? లచ్చవ్వ మీదికే ఉరికింది దొరమ్మ. ఆమెకు ఊరంతా కొట్లాటలే. అగో అగో నీకేమెరకని వాగుతున్నవే, నా కొడుకున్నాడు అస్తడితి ఇయ్యాలనో రేపు, నీకేం వగడైతాంది? నా కోడలు బరాబర్ bathukamma ఆడుతుంది, ఎవళ్ళకిట్టం లేదో వాళ్ళు ఓండ్రి ఈడికెళ్ళి అంటూ దొరమ్మ ముఖంలా ముఖం పెట్టి చెప్పింది. అత్తమ్మ గిట్ల లొల్లిలైతాయనే నేను రానంటిని, పిల్లలతోని ఆడిపించుకుని ఇంటికి దోల్కరా, నేను పోతా ఏడవబట్టే శోభక్క. అరే అవులదానా, గబ్బిత్తిరిదేదో అంటే పండుగ పూట ఏడుస్తావానే? దునియా మొత్తం గిసొంటోలతోనే నిండిపాయే. గట్లని నీ బతుకంత గిట్లనే ఉంటావా? నా కొడుకు లేకుంటే లేకపాయే, ఎప్పుడన్నా రాని, నీకు నేనున్న బిడ్డా, నీ తల్లి లెక్క. కోడల్ని దగ్గరకు తీసుకుని కండ్లను చీర కొంగుతో తుడిచింది లచ్చవ్వ. ఇగో ఇప్పుడే చెప్తాన్నా, నా కోడల్ని ఎవలన్నా ఏమన్నా అంటే మంచిగుండదు చెప్తాన్నా. నేనున్నా నా కోడలికి, నా మన్వడికి, మన్వరాలికి కబడ్దార్ అనగానే అందరు గమ్మునుకున్నారు. లచ్చవ్వ బలవంత పెడితే శోభక్క పోయి అందరితోని bathukamma ఆడబట్టింది. బతుకమ్మను నిమజ్జనం చేసినాక బిడ్డను దోలుకొని ఇంటికచ్చి గింతంత బువ్వ తిని పన్నరందరూ. కాని శోభక్కకు నిద్రస్తే గదా పెనిమిటి యాదికి రావట్టే. యాడబోయిండో ఏమైండో ఎవ్వలకెరకలేదు. లగ్గమ్మ ఇద్దరు పోరగాళ్లు పుట్టే నాటికి మంచిగానే ఉంటుండే. ఆ తర్వాతనే తాగుడు తాగుడు అనుకుంటా ఇల్లంతా గలీజ్ చేసుడు షురు చేసిండు. అత్తమ్మ ఎన్ని పార్ల చెప్పినా ఇన్నడా? ఓ పారి బిడ్డకు పానం మంచిగా లేదని అప్పు తెచ్చిన పైసలను తీసుకొని పోయిండంటే ఇప్పటి వరకు ఇంటికి రానేలే. అత్త ఆడ ఈడ పనులు చేసుకుంటా, కోడలు మిషన్ కుట్టుకుంటా ఏదో కాలం ఎల్లదీస్తాన్నారు. ఎప్పటికైనా మారి పెన్విటి ఇంటికత్తడని గంపెడాశ శోభక్కకు. కాని లచ్చవ్వ మాత్రం ఆ ఆశనెన్నడో ఇడ్షబెట్టింది. పొద్దుగాలయింది. కోడికూత కన్నా ముందే నిద్రలేసిన లచ్చవ్వ అందరిలా పాష్పని చేయనీకే తయారు కాబట్టింది. ఇంకో అత్తమ్మ షాయా, జరంత బన్నేసుకుంటావా? రాత్రంతా దగ్గుతనే ఉన్నావు, మందులేసుకోకపోయినావు అని అడిగింది శోభక్క. ఏ దగ్గలేదు గిగ్గలేదు, అయినా బన్ను నాకెందుకే, పిల్లలకు పెట్టు. నా పానం గురించి నువ్వు ఫికర్ చేయకు. నీ పిల్లలను నిన్ను ఓ దారిన పెట్టినాకనే నేను పైకి పోతా, ఆ దేవుడికి చెప్పిన ఇప్పుడే రానని అంటూ నవ్వింది లచ్చవ్వ. అత్తమ్మ, బాంచనంత మాట అనకు, నువ్వు గిన లేకుంటే మా బతుకులేమైతుండేనో యాదొస్తేనే గుబులైతాంది. నువ్వు ఉండాలే నాకు ధైర్యంగా బలంగా అంటూ అత్తమ్మతోని బలవంతాన గోలి మింగిచ్చి బన్నుపెట్టింది. ఇయాల నేను పోతతి నీ బదులు పనికి, నువ్వు ఇంట్లోనే పండుకో అని శోభక్క ఎంత చెప్పినా వినకుండా లచ్చవ్వ పనికి పోయింది. శోభక్క వాకిలలుకు చల్లింది. 12 సుక్కల ముగ్గు పెట్టింది. ఇల్లంతా ఊకి అంటింట్ల పిల్లకి టిఫిన్ డబ్బాలు కట్టింది. పోరగాళ్లను బడికి తోలుకపోనీకే తయారు చేసింది. జరంత నూనె పెట్టుకోరా, లేకపోతే రాగెంటికెళ్ళని అందరు నవ్వుతార్రా అని కొడుకుని గట్టిగా పట్టుకుని బలవంతానే నూనె పెట్టింది. బిడ్డ పాపం సుగుణాల తల్లి, తల్లి ఏం చెప్తా తింటది. అమ్మ నాకు కూడా పెట్టు అంటూ అమ్మ దగ్గర నిలబడ్డది. ఇద్దరికి నూనె పెట్టి సక్కటి పాపిడి తీసి దువ్వింది. యూనిఫారం వేసి ముద్దుగా ముస్తాబు చేసింది. ఇద్దరికి గింతంత సద్దన్నం తినబెట్టి బడికి తోలుకపోయి ఇడిసిపెట్టింది. అమ్మా, ఎల్లుండి మా బడిలా డాన్స్ ప్రోగ్రాం ఉంది, అందరు అలా అయ్యవలతోనస్తారు. మా నాయన ఎందుకు రాడని అందరు అడుగుతుర్రు. రేపెట్లయినా తోలుకరా అమ్మా అంటూ రాఖీ అడుగుడు, శోభక్క కండ్లల్లా నీళ్లు తిరుగుడు ఒక్కటే పారయింది. బిడ్డకేం చెప్పాలో తెల్వక ఆమె వెనకకు తిరిగి ఉరుక్కుంటే ఇంటికి పోయింది. ఏడ్చుకుంటనే కుట్టు మిషన్ దొక్కుకుంటా అంతా యాది చేసుకోవట్టే. పెళ్ళైన కొత్తలో ఎంత మురిపెంగా చూసుకుంటుండే. బంతిపూలు తెచ్చి నెత్తిల పెడుతుండే. జామకాయలు రేగివండ్లు జేబులో పెట్టుకొని ముద్దుగా తినబెడుతుండే. గప్పుడో గిప్పుడో సైన్వాక్ దొలకపోతుండే. గా దినాలే మంచిగుండే. గిప్పుడు ఎందుకు బతుకుతున్నామో ఏందో సమజే అయితలేదు అనుకుంటా శోభక్క ఏడ్చుకుంటూ కుడుతుంటే సూది ఏల్మీదికెళ్ళిపోయి రక్తం జిమ్మింది. అప్పుడే ఇంట్లోకొచ్చిన లచ్చవ్వ ఇదంతా చూసింది. ఏంది పిల్ల ఇంత సోయలేకుండా చేస్తాన్నావు, మళ్ళా నా కొడుకు యాదొచ్చిండా అన్ని మర్సిపో అంటే ఇనవేమే, ఏడున్నాడో ఏం పాడో, పోరగాండ్లను నా కాడ ఎడ్సబెట్టు, నువ్వింకో లగ్గం చేసుకో అంటే అది ఇనకపోతివి అంటూ కోడల్ని మందలించింది. చీర చింపి రక్తం ఆగేందుకు గట్టిగా గట్టేసింది. అత్తమ్మ గా మాట అనకు, మంచోడో చెడ్డోడో లగ్గమైంది, పోరగాండ్లున్నారు, ఇక నేను మళ్ళా లగ్గం చేసుకునేదే లేదు, మీ అందరినీ చూసుకుంటా ఈడనే ఉంటా అనుకుంటూ అత్తమ్మను పట్టుకుని ఏడిచింది. లచ్చవ్వకు కూడా కొడుకుని చూడాలని పానం గుంజుతాంది. కాని ఆడేడున్నాడో అసలు ఉన్నాడో లేడో కూడా తెల్వని పరిస్థితి. సూడు బిడ్డ, మన బతుకులు మారవని నీకెరికే గదా, నాకా వయసు మీద పడతాంది, నువ్వో దారి చూసుకుంటే మంచిగుంటది తల్లి. బడిలా మాస్టారు నిన్ను లగ్గం చేసుకుంటా పోరగాండ్లను కూడా చూసుకుంటా అంటాండు కదా, ఓ పారి సోచాయించు తల్లి అని వెయ్యోసారి కోడలికి సర్ది చెప్పబోయింది. అత్తమ్మ నీకు నేను బరువైతే చెప్పు, ఈ ఇంట్లోకెళ్ళి వెళ్ళిపోతా అంటూ ఏడ్చుకుంటా ఇంట్లో కురికింది. ఏం చేయాలో సమజ్గాక గమ్మున మూల కూసుంది లచ్చవ్వ. ఇంతలా ఆనస్తాందని బడిలని జల్దీ ఇడ్సబెడితే సెల్లెన్ పట్టుకుని రాఖీగాడి ఇంటికొచ్చిండు. ఏంద్రా ఒక్కనివే వచ్చినవా గివానలా, అయినా గప్పుడెబ్బడి అయిపోయిందారా? గడియారం చూసి ఆగమైంది లచ్చవ్వ. బిడ్డల గొంతు విని కళ్ళు తుడుచుకుని బయటకొచ్చింది శోభక్క. ఏ వాన మస్తు జోరు మీద కొడతాంది, అందుకే 2 దినాలు సెలవిచ్చిండ్రు అన్నాడు తువ్వాలతోని సెల్లెనెత్తిని తుడుస్తూ. ఒంటికెట్లచ్చినవ్రా, భయంగాలే? కొడుకును దగ్గరకు తీసుకుంటా అడిగింది శోభక్క. భయమెందుకమ్మా, నీ పని నీకుంటది, నాయనమ్మ ఏ ఇంట్లో పనికి పోయిందో తెలియదు, అందుకే సెల్లెనెత్తుకుని జప్పనొచ్చిన, సెల్లెని నేనే చూసుకోవాలేగా అంటూ అమ్మతో అంటుంటే శోభక్కకు సంబరమేసింది. నా బంగారమే, గిప్పటికేంచే నీకు బాధ్యత ఎరికైందా కొడుకా అంటూ అత్తమ్మ చూసినవా నీ మనవడు అని పొంగిపోయింది. ఆ సూతాన్నా సూతాన్నా, ముందుగాల పోయి వాళ్ళకేమన్నా ఏడేడిగా చేసి పెట్టు అంది లచ్చవ్వ. పిల్లలను ఇంట్లోకి తోలుకపోయి బట్టలు మార్చింది శోభక్క. జరన్ని పాలుంటే అందులో నీళ్లు పోసి వేడి చేసి ఇద్దరికి పోసింది. పిల్లలు పాలు తాగి హోంవర్కులు చేసుకుంటా ఊకున్నారు. ఇంతలా రాఖీగానికి మళ్ళీ నాయన యాదొచ్చిండు.
నాయన ముచ్చట ఏం చేసినావమ్మా, మా బడికి వస్తాడా లేడా అని అడిగిండు రాఖీ మళ్ళీ. శోభక్కకి ఏం చెప్పాలో సమ్మజగాలే. అప్పుడే నాయనమ్మ రాఖీని బయటకు పిలిచింది. అరే రాఖీ, ఓ పారి ట్రారా అంది. ఏంది నాయనమ్మా అంటూ రాఖీగాడు ఆమె తానకు పోయిండు. అరే మీ నాయన ఏడికి పోయిండో ఎవ్వళ్ళకి తెల్వదురా, అస్తడో రాడో కూడా తెల్వదు. మీ అమ్మనే మీకు అమ్మ నాయన. ఇక ఇంకో పారి నాయన అనుకుంటా అమ్మని బాధ పెట్టకు. మీకోసం మీ అమ్మ ఎంత కట్టబడుతుందో చూసినావుగా, బట్టలు కుడుతాంది, నా లెక్క పాచి పనులకు పోతాంది, మీ బడిలా గుడిలా పొద్దుగాలనే ఊకనీక పనికి కుదిరింది, ఒక్క నిమిషం కూడా కూసుంటలేదు. మీరు మంచిగా చదివి పైకి రావాలే, ఉద్యోగం చేయాలే, అమ్మను మంచిగా చూసుకోవాలే. ఇంకో పారి నాయన అనకురా, గా ముచ్చటిక ఈడ్చేయి, అమ్మను సక్కగా చూసుకో సాలు, ఆ తల్లిని ఏడిపియకు అంటూ రాఖీకి అర్థమయ్యేలా ముచ్చట చెప్పింది. ఆ పసిగుండెకి ఏమర్థమైందో ఏమో కాని తలకాయ ఊపి సరేనన్నాడు. అమ్మనే కాదు, నిన్ను కూడా నేనే చూసుకుంటా, సెల్లకు కూడా మంచిగా చదువు చెప్పిత్తా, నీకు పేయి మంచిగుంటలేగా, నేను పెద్దగైనాక పెద్దాసుపత్రిలా ఆపరేషన్ చెప్పిత్తా, అమ్మను కాలు మీద కాలేసుకునేలా చేత్తా అంటూ రాఖీ అంటుంటే సంతోషంగా నవ్వింది లచ్చవ్వ. అమ్మా, ఇంకో పారి నాయన ముచ్చట పెట్టా, నిన్ను మంచిగా చూసుకుంటా సరేనా అంటూ అమ్మను గట్టిగా కావలించుకున్నాడు. నేను కూడా నిన్ను మంచిగా చూసుకుంటా అంటూ ఐలవ్వ కూడా అమ్మ దగ్గర కురికింది. ఇదంతా చూసుకుంటా లచ్చవ్వ గుండె జరంత సల్లబడ్డది. అనుకున్నట్టే ఐలా రాఖీ మంచిగా చదువుకున్నారు. సారు దయతో స్కాలర్షిప్ సంపాదించిండ్రు. పెద్ద చదువుల కోసం పట్నం పోయి మంచి ఉద్యోగం సంపాదించుకున్నారు. అమ్మ నాయనమ్మల కన్నీళ్లు తుడిచిండ్రు. అమ్మా, ఇగో సెల్లె నువ్వు కోరుకున్నట్టే డాక్టర్ అయింది, నాయనమ్మకు సెల్లనే ఆపరేషన్ చేస్తది. సెల్లమ్మని చూసి మురిపెంగా చెప్పిండు రాఖీ. నువ్వేమన్నా తక్కువనా అన్నా, నువ్వు కూడా పోలీస్ అయినావు కదా అంటూ రాఖీని మస్తు మెచ్చుకుంది ఐలవ్వ. పిల్లలు డాక్టర్ పోలీస్ కావడంతో శోభక్క లచ్చవ్వకు సంబరమైంది. ఊరంతా గొప్పగా చెప్పుకున్నారు. పేదోళ్లకు ఐలమ్మ ముఫత్ల చికిత్స చేస్తదని చెప్పంగానే చుట్టుపక్కల ఇంట్లోళ్ళు ఉరుక్కుంటొచ్చిండ్రు. మమ్మల్ని క్షమించమ్మా, గప్పట్ల ఏమేమో అన్నాం మీ అందర్నీ అని తలకాయలు ఏలాడదీసిండ్రు. అందుకే ఎప్పుడూ ఒకళ్ళను బాధ పెట్టొద్దురా, ఇప్పుడన్నా ఎరకైందా అంటూ మందలిచ్చింది లచ్చక్క. నాయనమ్మా, ఇక ఇడ్చబెట్టాలను అన్నాడు పోలీస్ బాస్ రాఖీ. అందరూ నవ్వుకుంటా ఇండ్లకు పోయిండ్రు.
ఇంతవరకు మీరు విన్న కథ bathukamma. రచన manjeethakumar, గలం RJhasya. Friends, ఈ కథ మీద మీ అభిప్రాయాలు తప్పకుండా కామెంట్ చేయండి. కథ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్, నెక్స్ట్ పాడ్కాస్ట్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్. సైనింగ్ ఆఫ్ మీ shivaranjani.